హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజైతే మన ఛానల్లో మనం కొత్తగా మట్టి నింపేసుకుని టబ్స్లో రెడీగా పెట్టుకున్నాం కదండి. వర్షం కూడా పడింది. అలాగే ఒక నెల రోజుల క్రితం కొన్ని నార్లు కూడా పోసుకున్నాం మనం టబ్స్లో. టమాటో, పచ్చిమిర్చి, అలాగే పొడవు సొర, బెండ కూడా వేసానండి. గింజలు వేరే సపరేట్గా వేసాను. అలాగే కుండి చిక్కుడు, ఇవన్నీ కూడా కొన్ని రకాలు నేనైతే నార్లు వేసాను. అవన్నీ కూడా చక్కగా ఇంతింత సైజు వచ్చేసాయి అనమాట. వాటన్నిటిని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న టబ్స్లోకి మార్చేసుకుందాం. ఎందుకంటే వర్షం పడింది కాబట్టి ఇంకా మనం కొత్త మొక్కల్ని నాటేసుకుందాం. మరి రండి, ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియోలో ముందుగా మనం నారు వేసుకున్నామండి. ఇవి నాటు టమాటో. లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో వచ్చిన టమాటాల నుంచి తీసిన సీడ్స్తో వేసిన నాటు టమాటో. ఇదిగో నారు చక్కగా ఈ సైజ్కి వచ్చిందండి. ఇప్పుడు నేను ఇవి తీసేసి పెద్ద పెద్ద టబ్స్లోకి మార్చేస్తాను. అమ్మగారితో పాటు కలిసి ఈ సంవత్సరం నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేస్తున్నాను. రండి, నేను ఇప్పుడైతే టమాటో నారుతో స్టార్ట్ చేస్తున్నానండి. మనం మొక్కలు పెట్టడం. మా అమ్మగారితో మొదటి మొక్క పెట్టిద్దాము. తీయమ్మ అక్కడ మట్టి తీ కొంచెం. చూసారా, టమాటో మొక్క ఫస్ట్ మొక్క మా అమ్మగారితో పెట్టించాను ఈ సంవత్సరం టెర్రస్ గార్డెన్లో. ఇలాగే ఇక్కడ నేను ఇవి ఉన్న మొక్కలన్నీ కూడా ఇక్కడ చూడండి, ఈ టబ్స్ అన్నిటిలో మనం మట్టి ఫిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టబ్స్ అన్నిటిలో కూడా ఇప్పుడు మనం టమాటో మొక్కలు పెట్టేసుకుందాము. చక్కగా వర్షం పడిందండి, చక్కగా నాని ఉంది. మనం వాటర్ ఏం చేయవసరం లేదు. ఇంకా చక్కగా మట్టి పైకి తీసుకొని ఒక్కొక్క మొక్క పెట్టేసుకుందాం. ఈ టబ్స్, ఈ టెన్ టబ్స్ లో కూడా అవి ఎన్ని ఉంటాయి అన్ని పెట్టేద్దాం.
ఒక ఇరవై రోజుల ముందే నేను ఈ నాటు టమాటో నారైతే పోసానండి. నాటు టమాటో అంటే మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం అనమాట. అందుకే ఎక్కువగా నారు పోసాను. అయితే మనం వర్షాకాలానికి ఒక ఇరవై రోజుల ముందే మనం ఇలా నారు పోసుకోవడం వలన వర్షాలు స్టార్ట్ అయ్యేసరికి చూడండి చక్కగా ఈ సైజు మొక్కలు వస్తాయి. మనం చక్కగా వీటిని టబ్స్లో ఈ విధంగా ఈ టైంలో పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా వర్షాలు పడుతున్నప్పటి నుంచి చాలా ఫాస్ట్గా గ్రో అయిపోతాయి.
ఇక్కడ చూడండి, ఈ మూడు టబ్బుల్లో మనము పొట్ల పెడదామండి. నేను పొడవు పొట్ల ఒక పది గింజల వరకు ఇందులో వేసాను అనమాట. ఎందుకంటే మనం వర్షం పడేసరికి ఇవి కొంచెం పెరుగుంటే గబగబా పెట్టేసుకుందామని. అయితే అందులో మూడే మూడు వచ్చాయన్నమాట. ఈ మూడింటిని ఆ మూడు టబ్బుల్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. వచ్చిన ఈ మూడు మొక్కలు కూడా చాలా హెల్దీగా వచ్చినాయండి. నాకు అది సంతోషంగా ఉంది.
స్టార్టింగ్ లో ఈ మూడు టబుల్లో పెడుతున్నాను. ఇక్కడ మనం ఈ ఫెన్సింగ్ నుంచి ఇలా చక్కగా పాకేసుకుంటుంది అనమాట. మట్టి అంతా చూడండి ఎంత చక్కగా ఈజీగా మనం పోకర్ పెట్టగానే ఈజీగా ఇట్లా దిగిపోతుంది చూసారా. మనం రెడీ చేసుకున్న మట్టి అంత హెల్దీగా ఉంది. అంతేకాదండి, వర్షం పడింది రాత్రి. వర్షం పట్టడం మూలన చాలా నీట్ గా ఈ మట్టి అయితే తడిచిపోయి ఉందనమాట. చూడండి, చక్కగా దీన్ని మనం పాకిచ్చేసుకున్నాం. కొంచెం లోతుగానే పెడుతున్నాను. అలాగే దీనిలో కూడా ఇంకోటి పెట్టేద్దాము. చూసారా, మూడు పొట్లకాయ పొడవు పొట్ల పెట్టేస్తాం అనమాట. ఇంకా దీన్ని రెగ్యులర్ గా మనం వాటరింగ్ చేసుకుంటూ ఉంటే చక్కగా వచ్చేస్తాయి. టమాటా పెట్టేసాం, పొట్ల పెట్టేసాం. ఇప్పుడు ఇక్కడ చూడండి మీరు, సొర అండి. సొర కూడా అంతే, నేను పొడవు సొర ఇది. ఒక ఏడెనిమిది గింజలు నాటాను. హెల్దీగా ఒక ఐదు మాత్రం వచ్చాయి. ఈ ఐదు కూడా ఆ టబ్బులో పెట్టేసేద్దాం ఇప్పుడు. రండి, నేను ముందైతే ఇట్లా హోల్స్ పెట్టేసుకుంటున్నాను. వర్షంతో తడిచి ఉంది కాబట్టి చాలా నీట్గా ఈజీగా వచ్చేస్తుంది.
వర్షాకాలానికి ముందే మనం మట్టి మిశ్రమం చక్కగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి, నార్లు కూడా పోసుకుని ఉన్నాం కాబట్టి ఇప్పుడు చూడండి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మొక్కలనైతే మనం పెట్టుకోగలుగుతున్నాము. అంతేకాదండి, టబ్బులో అడుగును మనం డ్రైన్ హోల్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోయే విధంగా ప్రతి టబ్బుకి మనం హోల్స్ పెట్టుకుని దాని మీద పెంకులు పెట్టుకుని చక్కగా మట్టి మిశ్రమాన్ని వేసుకోవాలి. అప్పుడు మనం ఏ మొక్క పెట్టుకున్నా కూడా చక్కగా వాటర్ ఎంత కావాలో అంతే ఉంచుకొని మిగిలిన ఎక్సెస్ వాటర్ అంతా అడుగున డ్రైన్ హోల్స్ నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. దానివల్ల మనకి మొక్క చక్కగా పెరుగుతుంది, బలంగా పెరుగుతుంది, కావాల్సిన వాటర్ అందుతుంది. అలాగే ఎండ తగిలే ప్రదేశంలో కూడా పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఒక నాలుగైదు గంటలన్నా ఎండ పడేలాగా చూసుకోవాలన్నమాట.
మనం నార్లు వేసుకున్నాం కాబట్టి చక్కగా వచ్చాయండి. అలాగే ఇది సొర గింజలు నాటితే ఇలా వచ్చాయి. డైరెక్ట్ గా టబ్లో పెట్టుకోవటం అయితే అసలు కరెక్ట్ పద్ధతి. నేనేంటంటే ఈసారి ఇలా వేసాను, ఎందుకంటే వర్షాలు వచ్చేసరికి ఇవి ఆల్రెడీ పెద్దగా ఉంటే మనం పెట్టేసుకోవచ్చు డైరెక్ట్ గా అనే ఉద్దేశంతో వేసాను అనమాట. చక్కగా వచ్చాయి. ఇలా పెట్టేసుకుందాం. ఇంకా ఈ స్టేజ్ లో పెట్టుకోవచ్చండి, ఏం కాదు. ఇంత చిన్నగా ఉన్నప్పుడు మనం తీసి మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, ఏం కాదు. ఎందుకంటే పెద్దగా అయిన తర్వాత పెడితే మాత్రం కొంచెం అవి బతకడం అనేది కష్టం.
దీనికంటే కూడా ఉత్తమం ఇలా డైరెక్ట్ గా మనం టబ్బులోనే గింజ నాటేసుకుంటే అది కరెక్ట్ పద్ధతి. అసలు ఇలా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ సంవత్సరం ఇలా పెట్టాను, చూద్దాం. ఇక్కడ చూడండి బెండ కొన్నే వచ్చాయండి, చాలా పెట్టాను. అయితే కొన్నే వచ్చాయి, ఒక పన్నెండు పదమూడు గింజల దాకా పెట్టాను. ఇవి కూడా మనం పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ లో పెట్టుకుని వెళ్ళిపోయి ఒకసారి పెట్టేద్దాం.
నలుగురున్న ఫ్యామిలీకి ఒక పది మొక్కల వరకు బెండ మొక్కలు పెట్టుకున్నారనుకోండి, వారానికి ఒక రెండు సార్లు అయితే మనం బెండకాయలు ఒక హాఫ్ కేజీ అంతా తీసుకోగలుగుతామండి. అలా ప్లాన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ రెండు బెండ మొక్కలు ఉన్నాయండి.
దీనికి లైన్ గానే నేను టమాటోలు అక్కడ, ఆ తర్వాత ఆల్రెడీ వంగ మొక్కలు చాలా ఉన్నాయండి. అందుకే నేను వంగ అయితే నారు పోయలేదు. ఒక పదిహేను ఇరవై మొక్కలు ఉన్నాయన్నమాట, రకరకాల వంగ. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి, ఈ లైన్ అంతా పచ్చిమిర్చి పెట్టాం. ఇప్పుడు ఈ రెండు లైన్లు బెండ పెట్టేద్దామండి, ఆ తర్వాత వేరే పెడదాము. బెండ కూడా అంతేనండి, మనం డైరెక్ట్ గా పెట్టేసుకోవాలి. గింజ పెట్టుకుంటే చక్కగా టబ్లో వచ్చేస్తుంది. కానీ ఈసారి నేను ఇలా చేశాను, చూద్దాం ఎలా వస్తాయో. ఎప్పుడు కూడా మనం వర్షాకాలం వస్తుందనగా ముందుగా ఇలా పెట్టుకుంటే కూడా మనకి చక్కగా వర్షాలు పడేసరికి మొక్కలు రెడీగా ఉంటాయండి. ఆ ఉద్దేశంతో నేను చక్కగా ఇలా చేశాను ఈ సంవత్సరం మాత్రం. లాస్ట్ ఇయర్ వర్షం పడ్డాక గింజలు పెడితే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత జూలై తర్వాత అట్లా వచ్చాయన్నమాట మొక్కలు. అందుకని చెప్పి నేను ఈసారి డైరెక్ట్గా ముందే ఇట్లా మొక్క గింజలు పెట్టేసి మొక్కలు పెరగనిచ్చేసాను. వర్షం పడేసరికి మనకి రెడీగా మొక్కలు రెడీ అయిపోయినాయి.
మనం ఎప్పుడు కూడా టెర్రస్ గార్డెన్లో మొక్కలు నాటుకునేటప్పుడు బెండకి ఇన్ని టబ్బులు, టమాటోకి ఇన్ని టబ్బులు, ఈ సైజ్ టబ్బు, అలాగే తీగ జాతికి ఇన్ని టబ్బులు, ఈ సైజ్ టబ్బులు అని చెప్పి మనం ఫిక్స్ చేసుకుని పక్కాగా అలా మట్టిని నింపుకొని రెడీగా పెట్టుకోవాలండి వర్షాకాలం వచ్చేసరికి. నేనైతే లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ చాలా ఎక్స్పీరియన్సెస్ అయితే గెయిన్ చేసి ఈ సంవత్సరం అయితే పక్కా ప్లానింగ్తో నేను ఈ టబ్స్ ఫిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే బెండ మొక్కలైతే విత్తనాలు లాస్ట్ ఇయర్ నేను టబ్లో మూడు నాటితే రెండు విత్తనాలు జర్మినేషన్ అయ్యి రెండు మొక్కలు వచ్చాయి. ఒక పెద్ద టబ్లో రెండు బెండ మొక్కల్ని పెంచాను అనమాట. మనకి వారానికి రెండు సార్లు మూడు సార్లు కూరకు వస్తాయి. అంటే ఒక ఇంటికి మనం పది మొక్కలు నాటుకుంటే ముగ్గురు నలుగురు ఉన్న ఇంట్లో సరిపోతుందనమాట. అలా ప్లాన్ చేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు ఈ మొక్క పెట్టగానే ఆ వేర్లు పరుచుకుని కాస్త సెటిల్ అయ్యే వరకు రెగ్యులర్గా వాటరింగ్ చేస్తూ ఉండాలి. ఎండ కూడా ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు ఎండ తగిలేలాగా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే కనుక ఫాస్ట్గా ఈ మొక్కలు పెరగటం స్టార్ట్ అవుతాయండి. తర్వాత చక్కగా రెగ్యులర్గా వాటరింగ్ చేసుకుంటూ ఆకులకి ఏమైనా ఎక్కడైనా ముడత లాంటిది పురుగు లాంటిది వస్తుందేమో అలాంటివన్నీ చూసుకుంటూ పేనుబంక పడుతుందేమో చూసుకుంటూ చక్కగా పెంచుకుంటే మనం అసలు బయట కూరగాయలు కొనాల్సిన పనే ఉండదండి.
కుండీ చిక్కుడండి, ఇవి కూడా పెట్టేద్దాము. లాస్ట్ ఇయర్ కుండీ చిక్కుడు మనం భలే సక్సెస్ అయ్యామండి. ఈ చిన్న చిన్న బకెట్లోనే చాలా పెంచేసాము. అసలు చిక్కుడు అంటే చాలా మంచిది హెల్త్కి. మనకి కుండీ చిక్కుడు అయితే లాస్ట్ ఇయర్ ఎక్సలెంట్గా పండిందండి. మనం వీక్లీ ట్వైస్ థ్రైస్ కూడా తీసుకున్నాము, అంత బాగా వచ్చాయి మనకి. ఈ సంవత్సరం కూడా అందుకే నేను ఒక ఆరేడు మొక్కలను అయితే పెడుతున్నాను. గోరు చిక్కుడైతే నేను విత్తనాలు ఇంకా వేయలేదండి, వేస్తాను. అది కూడా పెట్టుకుందాము. అవి కూడా చాలా బాగా వచ్చాయి కదా మనకి. ఈ సంవత్సరం అవి కూడా పెడదాము.
ఇవన్నీ కూడా వర్షం వస్తాయని ఒకదాని మీద ఒకటి పెట్టామండి. వీటి కింద స్టాండ్స్ కూడా పెట్టేస్తాను నేను. ఇప్పుడు ఇందులో మనం క్యాలీఫ్లవర్ క్యాబేజ్ పెట్టుకుందాం. ఇప్పుడు క్యాలీఫ్లవర్ కానీ క్యాబేజ్ కానీ ఒక్క టబ్కి ఒక్కటే వస్తుందండి. ఇప్పుడు వీటన్నిటి ఇవి చిన్నవి కాబట్టి అట్లా ఉంటుంది. టమాటా వాటిలో అయితే మనం ఏమైనా కావాలంటే ఆకుకూరలు అలా వేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్ క్యాబేజ్ మాత్రం ఒక్కటే పెట్టాలి కాబట్టి ఈ సైజ్ టబ్స్ తీసుకున్నాను నేను. చూడండి ఒకసారి టబ్స్ చూడండి. ఇవన్నీ కూడా క్యాలీఫ్లవర్కి క్యాబేజ్కి. ఇప్పుడు ఇవి చూడండి, ఇవి క్యాబేజీ, ఇవి క్యాలీఫ్లవర్ అనమాట. ఇవి కూడా ఐదు ఐదు మొక్కలు పెట్టేసుకుందాము. టబ్స్ రెడీగా ఉన్నాయి, రండి.
క్యాబేజ్కి క్యాలీఫ్లవర్కి నేను first starting terrace garden start చేసినప్పుడు పెద్ద టబ్స్ పెట్టేశానండి. అయితే పెద్ద టబ్ పెట్టడం వలన క్యాబేజ్ అయితే పెద్దగానే వచ్చింది, కానీ కానీ స్పేస్ అంతా waste, forty five days time waste. ఈ చిన్న టబ్స్లో పెట్టినా కూడా చక్కగా వచ్చాయి. లాస్ట్ ఇయర్ మీరు చూసారు కదా, క్యాలీఫ్లవర్ బ్రహ్మాండంగా వచ్చింది, క్యాబేజ్ కూడా చాలా బాగా వచ్చింది. అందుకే ఇవి ఫిఫ్టీ రూపీస్ టబ్స్ అనమాట. ఈ టబ్ అయితే సరిపోతుంది. మనం కరెక్ట్ అయిన ఎరువులు ఇచ్చి మంచి మట్టి ఇచ్చి వాటరింగ్ ఇస్తూ ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం చూద్దాము. అయితే మరొక విషయం ఏంటంటే క్యాబేజ్ కానీ క్యాలీఫ్లవర్ కానీ చాలా సెన్సిటివ్గా ఉంటాయండి. స్టార్టింగ్లో నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను వీటిని. అయితే ఇవి మనం బ్రతికే వరకు చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు జాగ్రత్తగా పెంచుకోవాలన్నమాట. నేను లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు రెండు మూడు మొక్కలు అయితే చనిపోయాయి. అలా నేను భయపడతాను ఇవి పెట్టాలంటే. ఒక్కసారి పెరగడం స్టార్ట్ అయిందంటే ఇంకా వాటికి తిరిగి ఉండదు, చక్కగా బతికి మంచిగా పెరిగిపోతాయి అన్నమాట. వాటర్ ఒక్కటి పోస్తూ ఉంటే చాలు, అంత బాగుంటుంది. కానీ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఇవి మనం ఈల్డ్ తీసుకోవచ్చు అనమాట. ఫార్టీ ఫైవ్ డేస్ టైం పడుతుంది ఒక్కసారి మనం నాటిన తర్వాత. అన్ని మొక్కలు పెట్టడం అయిపోయింది. ఫైనల్గా నేను అన్ని మొక్కలకి కొంచెం కొంచెం వాటర్ ఇస్తూ వస్తున్నానండి. క్లైమేట్ అయితే వర్షం వచ్చేలాగా అనిపిస్తుంది, అయినప్పటికీ కూడా ఎందుకైనా మంచిదని కొంచెం కొంచెం వాటర్ అయితే అన్ని టబ్బుల్లో ఇస్తున్నాను. నేను ఇప్పుడు ఎక్కడైతే మొక్కలు పెట్టానో వాటన్నిటికీ కూడా కొంచెం కొంచెం వాటర్ ఇస్తున్నాను. ఇంతేనండి, టెర్రస్ గార్డెన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే టబ్స్లో చక్కగా డ్రైన్ హోల్స్ పెట్టుకొని పెంకులు పెట్టుకొని మట్టి కరెక్ట్ అయిన మట్టి మిశ్రమం వేసుకుంటే ఏ మొక్కైనా పెంచుకోవచ్చండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా Porankis Garden ఛానల్ నుంచి మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. మనం ఇప్పుడు పెట్టిన ఈ చిన్న చిన్న మొక్కలే ముందు ముందు ఎంత మంచి వెజిటబుల్స్ని మనకి ఇస్తాయో మీరే చూస్తారు. మనం రెగ్యులర్గా శ్రద్ధ తీసుకుంటూ వాటరింగ్ చేసుకుంటూ మొక్కల్ని పెంచుకోవడమేనండి.
వేసుకున్న నార్లు వేసేసుకున్నాం, చక్కగా అన్ని టబ్స్ ఫిల్ చేసేసుకున్నాం కాబట్టి ఈ వర్షాకాలానికి మనం రెడీగా మొక్కలన్నీ పెట్టుకున్నామండి. ఇంకా హ్యాపీగా ఈ మొక్కల్ని పెంచుకుంటూ మంచిగా మనం వీడియోస్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ సంవత్సరానికి ఈ వర్షాకాలానికి కావాల్సిన మొక్కలన్నీ నేను మా అమ్మగారితో పాటు కలిసి నాటేశాను కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.